SS brilliant school lion member mister Chandrasekhar గారు, వీరందరి తరఫున అలాగే MuthootFinance అలాగే లయన్స్ క్లబ్ తరఫున మన పెద్దలు బొగ్గరం దయానంద్ గారికి మెమెంటో ఇస్తూ సత్కరిస్తున్నారు. అందరు క్లాప్స్.
అందరికీ చప్పట్లు కొడుతూ సార్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Muthoot Finance
అందరం చప్పట్లు కొడుతూ వచ్చిన అతిథులకి కృతజ్ఞతలు తెలియజేద్దాం. Thank you sir, thank you. అదేవిధంగా ఇప్పుడు
మనం సత్కరిస్తున్నది క్లౌడ్ మీడియా చైర్మన్. మనకు ఏ ప్రోగ్రామ్ అయినా కానీ వారు వచ్చి మాకు సహకరిస్తూ ఈరోజు అతిథిగా వచ్చిన బ్రహ్మర్షి రామకృష్ణ గారికి MuthootFinance అలాగే లయన్స్ క్లబ్ హైదరాబాద్ కొత్తపేట తరఫున ధన్యవాదాలు.
MuthootFinance ఖచ్చితంగా మీరు చెప్పినట్టు సార్ దయానంద్ గారు ఏ చిన్న అవసరం ఉన్నా చాలా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. మీకు ఈ Hyderabad పరిధిలో కూడా మీ సలహాలు తీసుకొని ఖచ్చితంగా అందరం కలిసి ఎక్కువ మందికి సేవా కార్యక్రమాలు చేరవేద్దామని తెలియజేస్తున్నాను. మేము ప్రతిరోజు సేవా కార్యక్రమంలో భాగంగా హెల్త్ క్యాంపులు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వైద్యానికి మందులు కొనుక్కోవడానికి అవకాశం లేనటువంటి వాళ్ళకి కానీ, క్యాన్సర్ పేషెంట్లకి, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ అని చెప్పేసి ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా విద్యా సదుపాయం కానీ, సింగిల్ ఉమెన్ కానీ, ఈ
Kothapeta urban primary health centre Nageswari గారు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో గత హెల్త్ సెంటర్ నాగేశ్వరి గారికి ఘనంగా సత్కారము. ఈ యొక్క ఎన్నో ఏళ్ళ నుంచి ప్రజలకు కాలనీలో, అపార్ట్మెంట్స్లో ఎక్కడైతే ఉన్న మెడికల్ ఫ్రీ మెడిసిన్స్ గవర్నమెంట్ నుంచి ఏదైతే వస్తుందో ప్రజలకు అందజేస్తూ వ్యాక్సినేషన్ కూడా ఎవ్రీ వీక్ పబ్లిక్ అందుబాటులో ఉంటున్న నాగేశ్వరి గారు ఈరోజు మా MuthootFinance అలాగే లయన్స్ క్లబ్ తరఫున సార్ కరోనా టైంలో మనం చెప్పక్కనే లేదు, వాళ్ళు ప్రాణాలు పణం పెట్టి చాలా మందికి సేవ చేశారు. కాబట్టి మా పెద్ద దయానంద గారి చేతుల మీదుగా, MuthootFinance వారి చేతుల మీదుగా లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా వారికి ధన్యవాదాలు చెప్తున్నారు. Next
ఓకే ఓకే, ఇటు చూడండి, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి. Yeah, look, look sir, sir look, one sir, yes sir, sir sir, yes sir, yeah, one sir,
Urban primary health centre Lakshmi గారికి Lions Club of Hyderabad Kothapeta అలాగే MuthootFinance వారి చేతుల మీదుగా పెద్దల బొగ్గల దయానంద్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నందుకు ధన్యవాదాలు.
yes sir, one second, thank you. వచ్చి ఉంటారు కదా సర్టిఫికేట్ సార్, లేదా మీకు? ఓకే, ఇటు చూడండి మేడం, మేడం ఇటు చూడండి.
మంజుల గారు SS brilliant స్కూల్లో గత 30 సంవత్సరాల నుంచి చిల్డ్రన్స్ పాఠాలు చెప్తూ మంచి పేరు తెచ్చుకున్న మంజుల గారికి ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మా యొక్క లయన్స్ క్లబ్ Muthoot Finance నుంచి ఘనంగా సన్మానము.
One second, one second
Congratulations madam. Fashion designer Sneha foundation వారి సంస్థ లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఈరోజు ఘనంగా సత్కారం.
మరి మరి మధ్యలో జరగకండి. మరి ఇలా వెనక నుంచి చెప్పండి.
sir, look, look, sir,
Keerthi Raut ఏమంటారు?
మేమంటాం.
పెద్దలు బొగ్గారపు దయానంద్ గారి చేతుల మీదుగా MLC, అలాగే ఈవీఎల్ కోటి గారు, తర్వాత MuthootFinance తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ కంగ్రాట్స్ మేడం.
okay, look, look madam, sir, sir look, yes sir, one second.
డేటా సైంటిస్టు, అలాగే ఓన్గా వాళ్ళ ఫాదర్ మీద డిపెండ్ కాకుండా ఇన్స్టిట్యూట్ పెట్టి ఇద్దరు డేటా సైంటిస్టులు లర్న్ ఏఐ అని ఒక సంస్థ పెట్టింది. సో పెద్దలు బొగ్గారపు దయానంద్ గారి చేతుల మీదుగా అలాగే MuthootFinance వారి అబ్బాయి కూడా ఇద్దరు డేటా సైంటిస్టులు దిల్సుఖ్నగర్లో ఇన్స్టిట్యూట్ పెట్టారు. మనకి ఎవరైనా టీచర్స్, మన పిల్లలు ఎవరైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవాలంటే లయన్స్ క్లబ్ తరఫున వారికి తక్కువ ఫీజుతో సార్ ఈరోజు మన పెద్దలు బొగ్గారపు దయానంద్ గారు, పద్మావతి గారు ఈరోజు
కర్ణ గారు ఈయన పిల్లండి.
Certificate, certificate.
Certificate
ఏదో
Okay, okay, look sir, sir one second, yes sir, one second, one
Shrimati Sai Padma Sharma, MS data scientist.
మీరు ఆ పక్క నుంచే ఇవ్వండి, ఎదరికి వెళ్ళకండి.
Ladies
madam shield ఇస్తే ఆ పైన నుంచి ఇవ్వండి, లేదా అక్కడ నుంచి ఇవ్వండి, అడ్డు రాకుండా కెమెరా.
ఎస్ శ్రావణి, సెయింట్ జార్జ్ స్కూల్లో మంచి టీచర్గా పేరు తెచ్చుకున్నందుకు మన హెచ్కేఆర్ గుట్టి గారికి, వారి శ్రావణి గారికి, అదే ఆఫీస్ ఇన్ఛార్జ్గా పిల్లలకు ఎంతో సేవ చేస్తున్న శ్రావణి గారికి ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా వారికి ఘన సత్కారం.
Okay, look.
HDFC తరఫున చాలా ఉత్తమమైన సేవలు అందిస్తున్న మేడం గారికి సంపత్ గారు సర్టిఫికేట్ అందజేస్తారు.
Krishna ఇటు మేడం, ఇటు లుక్.
అందరం క్లాప్స్ కొట్టాలి. ఈ అవార్డు ఫంక్షన్ అందరం చేసుకుంటాం మహిళా మండలి.
మేడం ఇటు ఇటు
ఇప్పుడు గౌరవనీయులు
ఇటు ఇటు
గత దాదాపు 2 దశాబ్దాలుగా పొలిటికల్గా అలాగే సేవా కార్యక్రమం ఎవరు పిలిచినా కానీ ప్రోగ్రామ్స్లో అటెండ్ అయ్యి బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతారు. ఎన్నోసార్లు మేము ఇవ్వాలనుకున్న అవార్డు మిస్ అయ్యాము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పెద్దలు బొగ్గాల దయానంద్ గారి చేతుల మీదుగా కొత్తపేట మా వైస్ ప్రెసిడెంట్ అలాగే సేవా కార్యక్రమంలో ముందుంటారు. పిల్లల్ని కూడా మంచిగా చదివించి ఉన్నత చదువులతో ఎంఎస్ చేసి యుఎస్లో ఉన్నారు. వారికి ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఘనంగా సత్కరిస్తున్నందుకు ధన్యవాదాలు.
sir, look. Yes sir, one second. Right.
Worker Sneha foundation తరఫున ఈరోజు Lions club తరఫున Muthoot Finance తరఫున ఘనంగా సత్కరిస్తున్నాము.
Yeah, look, look. One second sir, sir
కంగ్రాట్స్ మమత గారు. లాస్ట్ మన కామాక్షమ్మ వారి అమ్మాయి డాక్టర్ జనరల్ సర్జన్, ఇద్దరు మెరిట్ క్యాండిడేట్సే కాబట్టి మన ఏరియాలో ఉన్నారు కాబట్టి ఏ అవసరం ఉన్నా కానీ మన Kamakshamma గారికి ఒక ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటారు.
sir, sir, madam.
తక్కువ రేట్. రమాదేవి గారు, తర్వాత శ్రీవాణి వాణి లక్ష్మీ మహిళా మండలి తరఫున ఈరోజు లయన్స్ క్లబ్ మరియు Muthoot Finance వారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నందుకు ధన్యవాదాలు. Congratulations madam. ఈరోజు Muthoot Finance సంపత్ గారి చేతుల మీదుగా అలాగే లయన్స్ క్లబ్ పద్మావతి గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నందుకు కంగ్రాట్స్ మేడం. కంగ్రాట్స్. Krishnaveni
certificate కింద పెట్టు.
శ్రీలక్ష్మి కృష్ణవేణినా? శ్రీలక్ష్మి మహిళా మండలి కృష్ణవేణి గారికి లయన్స్ క్లబ్ మరియు Muthoot Finance సంపత్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నందుకు congratulations madam. Happy to receive this award please. Mahila Mandali మరి అధ్యక్షుడైనందుకు వారి తరఫున శ్రీలక్ష్మి మహిళా మండలి అధ్యక్షుడైనటువంటి కామాక్షమ్మ గారిని
Just yeah.
ఇక్కడ మెమోటో తీసుకోండి, మెమోటో వారి చైర్మన్ చేతుల మీదుగా, అలాగే MuthootFinance సంపత్ గారు జోన్ చైర్మన్ చేతుల మీదుగా, అలాగే లంచ్ ప్యాకెట్స్ తీసుకొని వెళ్ళాలి ఇక్కడ నుంచి. దయచేసి అవార్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా కూర్చుంటే వారందరికీ కూడా లంచ్ ప్యాకెట్స్ ఇవ్వబడను. అలాగే చైర్మన్ సంపత్ గారు, అలాగే లక్ష్మణ్ స్కూల్స్ అకాడమీ చైర్మన్ జితేంద్ర దేవ్ గారి చేతుల మీదుగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ Hyderabad కొత్తపేట తరఫున సర్టిఫికేట్ ఒక అమౌంట్ ఇస్తున్నాము. కంగ్రాట్స్ వనజాలక్ష్మి గారు, ఈరోజు ఉమెన్స్ డే ఇంటర్నేషనల్ తరఫున మీరు చేసిన ఈ కార్యక్రమంలో మీరు సెలెక్ట్ అయ్యి ఒక అవార్డు అందుకున్నారు. Once again congrats from our Kothapeta Lions Club మహిళా సభ్యులు అందరూ రండి. మేము చాలా జెంట్స్ డే కాదు, లేడీస్ డే కాబట్టి దయచేసి మీరు ఏమనుకోకండి. మేము మీకు ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ నందుకు ఘనంగా మీ అందరికీ కూడా once again thanks coming and making success. మీరు కూడా మహిళ
సంపత్ గారిని కోరుతాము.
కూడా ఈ మధ్యనే లయన్స్ క్లబ్లోకి డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా MuthootFinance కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్రోగ్రామ్స్ చేయాలని వారికి ధన్యవాదాలు. అలాగే లయన్ చంద్రశేఖర్ గారు last and first SS Williams, congrats physical duty గారు ఈ యొక్క ప్రోగ్రామ్ మాకు వెనుకొండి సక్సెస్ చేశారు. లయన్ చంద్రశేఖర్ గారు ఎస్ఎస్ విలియమ్స్ స్కూల్ చైర్మన్, అలాగే లయన్స్ క్లబ్లో యాక్టివ్ మెంబరు, వారికి కూడా మన MuthootFinance వారి సన్మానం చేస్తారు. అలాగే మేము కూడా చిన్న సన్మానం చేశారు. వారికి ఘనంగా సత్కారము. రాబోయే రోజుల్లో కూడా మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా మీతో సహకరించి అతిపెద్ద సంస్థ బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి అమితాబ్ బచ్చన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేద్దాము. ఇంటర్నేషనల్ సంస్థ మీ యొక్క లోగో మీద రాబోయే రోజుల్లో మరిన్ని మంచి ప్రోగ్రామ్స్ చేద్దాము, ప్రజలకు ఉపయోగపడే ప్రోగ్రామ్స్. కంగ్రాట్స్ మేడం గారు.